హాయ్ అండి, this is journalist Mahesh. ఇది మన సివిక్ సావి న్యూస్ ఛానల్. నేను మీ నుండి, మన civic savvy news channel team మీ నుండి, ప్రేక్షకుల నుండి కోరుతుంది ఏమిటంటే, ఒక సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఈ మూడు మాత్రమే కోరుకుంటుంది. ఎందుకంటే మీ నుండి ఒక రూపాయి మేము ఆశించట్లేదు. కేవలం ఉచితంగా ఉన్నటువంటి అక్కడ నుండి బటన్ నొక్కితే మా మీద ఒక బాధ్యత పెరిగి మీరు ఇస్తున్నటువంటి ఆదరణ మాకు ఇంకా ప్రేరణగా తీసుకొని మేము మీకు ఇంకా మంచి మంచి వార్తలు, సమాజంలో జరుగుతున్నటువంటి తప్పులని ఒప్పులని ఎండగడుతూ, రాజకీయంలో జరుగుతున్నటువంటి మార్పులు ఏంటి, సూచనలు ఏంటని మీ అందరికీ మేము చెప్పే బాధ్యత మీరు ఇస్తున్నటువంటి సబ్స్క్రైబ్, లైక్, షేర్ల మీదనే ఆధారపడి ఉంటుందని తెలియజేస్తూ, మీరు మాకు ఎంత ఆదరణ ఇస్తే మేము మీకు అంత ప్రేరణ పొంది మీకు రిటర్న్లో వార్తలు అందించడం జరుగుతుంది. కాబట్టి లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయాలని కోరుకుంటూ మీ అందరికీ తెలియజేస్తూ మన వార్తలోకి వెళ్దాం. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నట్లయితే బీసీ జేఏసీ నిర్వహించినటువంటి ఒక సభలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఎవరంటే, ఆదివారం హైదరాబాద్ కళింగ భవన్లో నిర్వహించిన బీసీ జేఏసీ సభ సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి బిఆర్ఎస్ శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా are Narayanamurthy, Gauri Shankar, BC JAC convener Jajula Srinivas Goud. So అసలు విషయంలోకి వెళ్తే, 42%పై బీసీలను బుకాయిస్తే ఊరుకోము, పార్లమెంటులో ప్రైవేట్ బిల్లు పెట్టే బాధ్యత రాహుల్దే, బీసీ మంత్రులు అవసరమైతే రాజీనామాలు చేయాలి, అవహేళన చేస్తే బీజేపీ ఎంపీల ఇండ్లను ముట్టడిస్తాం, బీసీ జేఏసీ సమావేశంలో వక్తల హెచ్చరికలు, 9వ షెడ్యూల్లో చేరిస్తేనే రక్షణ. శ్రీనివాస్ గౌడ్ గారు, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు చేసినటువంటి వ్యాఖ్య, 9వ షెడ్యూల్లో చేరిస్తేనే రక్షణ కవచం అని ఆయన వ్యాఖ్యానించారు. పార్టీలకు అతీతంగా పోరాడాలి, మధుసూదనాచారి చేసినట్టు వ్యాఖ్య. 6 నుంచి అష్టాంగ ఆందోళన అని వీళ్ళు స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది నిన్న వచ్చినటువంటి వక్తలు కావచ్చు. సో అదేవిధంగా నవంబర్ 6 నుంచి అష్టాంగ ఆందోళనలు, బీసీ రిజర్వేషన్ సాధనకు జేఏసీ భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణను ప్రకటించింది. అష్టాంగ ఆందోళనలు పేరిట ఉద్యమించాలని తీర్మానించింది. ఈ నెల 6వ తేదీన ఫూలే అంబేద్కర్ విగ్రహాల ఎదుట మౌన దీక్షలు, 13న బీసీల ధర్మ పోరాట దీక్షలు, 16న రన్ ఫర్ సోషల్ జస్టిస్, 18న ఎంపీలతో బీసీల ములాఖత్, 23న అఖిలపక్ష పార్టీల సమావేశం, డిసెంబర్ మొదటి వారంలో చలో ఢిల్లీ పార్లమెంటు ముట్టడి, డిసెంబర్ మూడో వారంలో మూడో వారం నుంచి బీసీల బస్సు యాత్ర, జనవరి 4వ వారంలో వేల ఉత్తులు కోట్ల గొంతులు, అదేవిధంగా అనే నినాదంతో హైదరాబాద్లో భారీ బహిరంగ సభ నిర్వహించాలని నిన్న జరిగినటువంటి కళింగ భవన్లో బీసీ జేఏసీ నిర్వహించినటువంటి సభలో సమావేశంలో ఆ యొక్క కమిటీ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వచ్చిన ముఖ్య అతిథులు కావచ్చు తీసుకున్నటువంటి నిర్ణయాలు. సో మనం ఇక్కడ చూస్తున్నాం అష్టాంగ ఆందోళనలు ఉన్నాయి. అంటే మౌన దీక్షలు కావచ్చు, రన్ ఫర్ జస్టిస్ కావచ్చు, అదేవిధంగా పార్లమెంట్ ముట్టడి కావచ్చు, అదేవిధంగా బీసీ నాయకులు ఎంపీల ములాఖాతు కావచ్చు, అదేవిధంగా తెలుగు ఎంపీల ఇండ్ల ముట్టడి కావచ్చు. సో ఈ విధంగా వేల వృత్తులు లక్ష గొంతులు అన్న ఈ 8 అష్టాంగ ఆందోళన ఏవైతే ఉన్నాయో ఆ విధంగా వాళ్ళు ప్రణాళిక వేసుకోవడం జరిగింది. సో ఇవి దాదాపుగా ఈ నెల 6వ తేదీ నుంచి మొదలుపెట్టి జనవరి 4వ వారం దాకా కొనసాగే ప్రణాళికలు ఇవన్నీ చాలా పెద్దగానే ప్లాన్ వేసినట్టుగా ఉన్నారు వీళ్ళు. సో మొదటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో వినిపిస్తున్నది ఒకటే మాట, ఒకటే వాదన గత రెండు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానుండి. సో ఈ బీసీ వాదాన్ని కాంగ్రెస్ ప్రచారంలో రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి డిక్లరేషన్లో పెట్టినటువంటి ఏదైతే పథకం ఏదైతే ఉందో బీసీకి 42% రిజర్వేషన్ ఇస్తామో దానితోనే మేము స్థానిక ఎలక్షన్లకు వెళ్తాము అని ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో, సో అది ఇప్పుడు రాను రాను ఎట్లా ఉంది అంటే బీసీల కోసము కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేసి 42% రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి స్థానిక ఎలక్షన్లకు పోదామనే సమయంలో ఆ జీవో 9వ నెంబర్ ఏదైతే ఉందో అది గవర్నమెంట్ సంతకం కావచ్చు, దాని తర్వాత రాష్ట్రపతి సంతకం కావచ్చు, ఆమోదం పొందిన తర్వాతనే స్థానిక ఎలక్షన్లకి వెళ్ళే ఒక అవకాశం ఉంటుంది. కానీ ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల మీ శుద్ధశుద్ధి మీద ఏదైతే పనిచేసి కులగణన చేసి ఫస్ట్ రిజర్వేషన్ల కంటే ముందు కులగణన చేయాలి. సో అదేవిధంగా రాహుల్ గాంధీ అధినేత రాహుల్ గాంధీ ఏదైతే ఉన్నారో ఆయన ప్రణాళిక మేరకు వాళ్ళు ఇచ్చినటువంటి హామీ మేరకు తెలంగాణలో కులగణన చేయడం జరిగింది. కులగణన చేసిన తర్వాత బీసీలకి 42% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఆ జీవో నెంబర్ ఏదైతే 9 ఉందో అది గవర్నర్ ముందర పెట్టడం జరిగింది. అదేవిధంగా గవర్నర్ పెట్టిన తర్వాత దాన్ని రాష్ట్రపతి ఆమోదించిన ప్రక్రియ కూడా ఉంటుంది. కాబట్టి సో వీళ్ళు ఒక బీసీలకి 42% రిజర్వేషన్ ఇవ్వాలని ఒక ప్రణాళికతోటి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు బయలుదేరింది, ఏదో ఒక విధంగా బయలుదేరింది జీవో నెంబర్ 9 తోటి. కానీ ఇక్కడ గవర్నర్ సంతకం పెట్టలేదు, అదేవిధంగా రాష్ట్రపతి కూడా సంతకం పెట్టిన దాఖలాలు లేవు. సో అది ఏమైంది చివరగా అది ఏమైందంటే హైకోర్టులో మన BC 42 reservation GO 9కి వ్యతిరేకంగా ఒక రెడ్డి జాగృతి సంఘ వ్యవస్థాపకుడు మాధవ్ రెడ్డి అనే వ్యక్తి హైకోర్టు పిటిషన్ వేయడం జరిగింది. సో ఆ పిటిషను మొన్న లాస్ట్ మంత్ 7వ తారీఖు 8వ తారీఖు స్టే చేయడం కూడా జరిగింది. కాబట్టి నిర్దాక్షిణ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్, స్థానిక ఎలక్షన్లు ఆపేయడం జరిగింది. మరి ఎందుకు ఆ కోర్టు స్టే జీవో 9 మీద స్టే ఇవ్వడం జరిగిందంటే, స్థల రాష్ట్రాలకి వాళ్ళ సొంత నిర్ణయాలతోటి ఏ రాష్ట్రంలో అయినా రాష్ట్ర ఆధీనంలో 50% రిజర్వేషన్లు మించి సీలింగ్ ఉండడం వల్ల 50% రిజర్వేషన్ ఇవ్వకూడదు అనే ఒక నిబద్ధత ఉంది కాబట్టి హైకోర్టు స్టే ఇవ్వడం జరిగిందని హైకోర్టు తీర్మానం చేయడం జరిగింది. సో అక్కడితో తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ఊరుకోకుండా అక్కడితో ఆగకుండా సుప్రీంకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. సో మేము ఇలా చేయడం ద్వారా మాకు ఈ హైకోర్టు నుంచి స్టే వచ్చింది అని సుప్రీంకోర్టు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా సేమ్ అదేవిధంగా హైకోర్టు చేసిన పని వాస్తవమే. సో మీకు 50% 50% రిజర్వేషన్ బీసీ ఎస్సీ ఎస్టీలకి ముగ్గురికి కలిపి 50% సీలింగ్ దాటకూడదు అని చెప్పి ఏదైతే నిబద్ధత ఉందో దాన్ని మీరు దాటేశారు కాబట్టి మీకు హైకోర్టు స్టే ఇచ్చింది. కాబట్టి సుప్రీంకోర్టు కూడా మేము ఏం చేయాలని చెప్పి అది కూడా పిటిషన్ వెనక పంపించడం జరిగింది తెలంగాణ ప్రభుత్వాన్ని. సో సార్, ఇప్పుడు మరి ప్రభుత్వం ముందర ఉన్న పని ఏంటి, కర్తవ్యం ఏంటి అంటే, ఆ జియో నెంబర్ 9 అక్కడ పడేసి తక్షణమే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే జియో 9 తీసుకొచ్చిందో, ఎంత పెద్దగా పనిచేసిందో అంతకన్నా 1000 రెట్లు ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేసి బీసీ మీద చిత్తశుద్ధి ఉంటే, కామారెడ్డిలో చేసినటువంటి డిక్లరేషన్కి వాళ్ళు కట్టుబడి ఉంటే, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ ఎవరైతే ఉన్నారో ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం వీళ్ళు కట్టుబడి ఉన్నట్లయితే బీసీల 42% రిజర్వేషన్ని భారత రాజ్యాంగం ఆర్టికల్ 9th షెడ్యూల్లో పెడితే మాత్రమే తెలంగాణలో 42% రిజర్వేషన్తో స్థానిక ఎలక్షన్లు పెట్టుకునే అవకాశం ఉంటుంది. కేవలం ఈ భారత రాజ్యాంగ 9వ షెడ్యూల్లో పెడితే కేవలం స్థానిక ఎలక్షన్లకు మాత్రమే కాదు, ఇక్కడ బీసీలకి 9వ షెడ్యూల్లో పెట్టడం అంటే విద్యలో కావచ్చు, వైద్యంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, రాజకీయంలో కావచ్చు, భూమిలో కావచ్చు, సమస్త తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్త ఆదాయాలలో, సమస్త సోర్స్ నుంచి వచ్చేటువంటి అన్నిటిలో ఒక వాటా అనేది రావడం జరుగుతుంది. సో అందుకనే ఆ స్థానిక ఎలక్షన్ల దానికంటే గొప్పగా ఈ 42% రిజర్వేషన్లు ఏదైతే ఉందో తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ మీద బీజేపీ మీద యుద్ధం చేసి పోరాటం చేసి ఒత్తిడి తీసుకొచ్చి 9వ షెడ్యూల్లో పెట్టాలని శ్రీనివాస్ గౌడ్ గారు, మాజీ మంత్రి, బీఆర్ఎస్ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అనడం జరిగింది. సో అది వాస్తవం. సో అది ఏ పార్టీ అయినా, ప్రతిపక్ష పార్టీ అయినా, ప్రజాపక్ష పార్టీ అయినా, ప్రభుత్వంలో ఉన్న పార్టీ అయినా, ఏదైనా కూడా వాస్తవం మాట్లాడితే మనం ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. సో శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడేది 100% నిజమే. సో ఇది బీసీలకు ఎప్పుడు ఊరట లభిస్తుంది అంటే ఈ 42% రిజర్వేషన్ తీసుకెళ్లి భారత రాజ్యాంగం 9వ షెడ్యూల్లో పెడితే మాత్రమే సెంట్రల్ నుంచి స్టేట్ నుంచి వార్డు మెంబర్ వరకు ప్రతి దాంట్లో రాజకీయంలో కావచ్చు, అన్నిటిలో కావచ్చు, మనకి వాటా రావడం జరుగుతుంది. ఒకవేళ ఈ 42% రిజర్వేషన్ 9వ షెడ్యూల్లో పెట్టకుండా స్థానిక ఎలక్షన్లు పెట్టాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయిస్తే మాత్రం అది కేవలం మళ్ళీ పాత రిజర్వేషన్ ఏదైతే ఉందో ఇంతకుముందుకు 26%, సో అదే రిజర్వేషన్లతోటి స్థానిక ఎలక్షన్ పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ స్థానిక ఎలక్షన్ జరిగితే ఈ 42% బీసీల రిజర్వేషన్ మళ్ళీ అట్టడుగు వేసినట్టే 100% అట్టడుగు పోతుంది అది. సో ఏదేమైనా తెలంగాణలో బీసీల వాదన మాత్రం బాగానే వినిపిస్తున్నది. మరి ఆ దిశగా బీసీలు, బీసీ సంఘాలు, బీసీ కుల సంఘాలు కావచ్చు, బీసీ నాయకులు కావచ్చు, ఇంకొక కూడా ఇది బీసీ జేఏసీ, అదేవిధంగా ఇంకొక ముగ్గురు కూడా కలిసి ఒక త్రిశూల వ్యూహాన్ని రీసెంట్గానే ఒక ఇది కమిటీ ఏర్పాటు జరిగింది. అది 42% బీసీ రిజర్వేషన్ సాధన సమితి కమిటీ అని ఏర్పరచడం జరిగింది. సో అందులో ఉన్న త్రిశూల వ్యూహం అంటే జస్టిస్ ఈశ్వరయ్య గౌడ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జస్టిస్ ఈశ్వరయ్య గౌడ్ కావచ్చు, అదేవిధంగా రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు కావచ్చు, అదేవిధంగా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ, అదేవిధంగా ధర్మ సమాజ్ పార్టీ అధినేత అయినటువంటి డాక్టర్ విశారదన్ కావచ్చు, వీళ్ళు ముగ్గురు కలిసి కూడా ఒక త్రిశూల వ్యూహంతో బయటికి రావడం జరిగింది. మొన్న వాళ్ళు ఆ సాధన సమితి కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు మొన్న 24వ తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర మహా ధర్నా కూడా చేపట్టడం జరిగింది. అంటే బీసీ జేఏసీ ఏదైతే ఉందో వాళ్ళ బంద్ 4 రోజుల తర్వాత వీళ్ళు కూడా మహాధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో మరి చూడాలి, ఇప్పుడు జేఏసీ, ఇప్పుడు బీసీ జేఏసీ, అదేవిధంగా సాధన కమిటీ ఏదైతే ఈ రెండు విడివిడిగా పోరాటం చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ రెండు కలిసి పనిచేస్తాయా లేకపోతే కలిసి పని చేయకుండా విడివిడిగా పనిచేస్తే రిజల్ట్ వస్తుందా అనేది మనం వేచి చూడాల్సిందే. అయితే నాకు తెలంగాణలో బీసీ కుల సంఘాలు, బీసీ నాయకులు మొత్తము క్రెడిట్ నాకు రావాలంటే నాకు రావాలని బీసీ ప్రజల్ని పట్టించుకోకుండా వాళ్ళ స్వార్థ కుతంత్రాలతోటి చేస్తున్నటువంటి పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే సాధన కమిటీ కావచ్చు, ఇటు బీసీ జేఏసీ కావచ్చు, రెండు ఏకమై పనిచేస్తే కొద్దిగా బలం ఏర్పడి ప్రభుత్వంలో కొద్ది అలజడి తీసుకొచ్చి వాళ్ళకి భయం పుట్టించి భారత 9వ షెడ్యూల్లో పెట్టించే అవకాశాలు తొందరగా వస్తాయి. కానీ ఈ రెండు కలిసి పనిచేయకపోవడం ద్వారా ప్రభుత్వానికి మనం వీళ్ళు ఎక్కడో ఒక చిన్న ప్లస్ పాయింట్గానే ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. సో మరి బీసీ సాధన, బీసీ జేఏసీ ద్వారా 9th షెడ్యూల్లో పెట్టిస్తారా వీళ్ళు, లేకపోతే సాధన కమిటీ ఏదైతే త్రిశూల వ్యూహం ఉందో వాళ్ళు పెట్టిస్తారా, ఎవరు పోరాటం నెగ్గుతున్నది మనం అతి తొందరలో చూడబోతామేమో మనందరం చూద్దాం. సో ఏదేమైనా మీకు రెగ్యులర్గా వార్తలు అందిస్తూనే ఉంటాం. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇస్తున్నటువంటి ఆదరణనే మాకు బలం. సో మీరిచ్చే మా ఆదరణ, మీ ప్రేరణ ద్వారా మేము ఇంకా ఆదరణ పొంది, ప్రేరణ పొంది మీకు మంచి మంచి వార్తలు కావచ్చు, సమాజంలో జరుగుతున్న మంచి చెడులు కానీ అన్నీ మీకు మీ ముందుకు తీసుకొస్తామని తెలియజేస్తున్నాం.